హాయ్ ఫ్రెండ్స్, వీడియో ఏంటంటే ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్కి గుడ్ న్యూస్. ఇది మామూలు గుడ్ న్యూస్ కాదు. ఎందుకంటే ఎన్టీఆర్ అన్న దేవరా మూవీ పోస్ట్ పోన్ అవుతుందని మనం గత కొన్ని రోజుల నుంచి తెలుసుకున్నాం. అయితే దేవరా మూవీ ప్లేస్లోకి the family star మూవీని తీసుకొస్తున్నారు దిల్ రాజు గారు. అయితే ఖచ్చితంగా దేవరా మూవీ పోస్ట్ పోన్ అని చాలా మంది నమ్మాం. అయితే ఈరోజు ఎన్టీఆర్ అన్న దేవరా మూవీ నుంచి న్యూ రిలీజ్ డేట్ అయితే వచ్చేసింది. దసరా కానుకగా అక్టోబర్ 10వ తారీఖున దేవరా మూవీని రిలీజ్ చేస్తున్నారు మూవీ టీం. అయితే ఈ పోస్టర్ని నేను చూడగా కొన్ని డీటెయిల్స్ అయితే కనిపించాయి. అవేంటంటే మొన్న గ్లిమ్స్ రిలీజ్ చేసినప్పుడు పోస్టర్ ఎలా ఉంది, ఈరోజు న్యూ రిలీజ్ డేట్ ప్రకటించినప్పుడు పోస్టర్ ఎలా ఉంది అనేది ఒకసారి పక్క పక్కన పెట్టి చూడండి. అంతకుముందు గ్లిమ్స్ పోస్టర్లో తన బాడీ స్టైల్, తన హెయిర్ స్టైల్, తన రెండు చేతులకి కడియాలు ఉన్నాయి అండ్ తన మెడలో ఒక రుద్రాక్ష లాంటిది ఉంది. అయితే ఈరోజు రిలీజ్ చేసిన పోస్టర్లో తన మెడలో ఒక శంఖం టైప్లో ఉంది అండ్ తన బాడీ స్టైల్ కూడా వేరేగా ఉంది. అంటే ఇది నాకు తెలిసినంత వరకు సెకండ్ లుక్ అని నేనైతే అనుకుంటున్నా. నాకు ఫస్ట్ చూడగానే తన మెడలో ఉన్న లాకెట్ అయితే కనిపించింది. ఎందుకంటే దేవరా మూవీ అప్పుడు మనం దేవరా మూవీ గ్లిమ్స్ అప్పుడు పోస్టర్ చూసాం. ఆ పోస్టర్లో తన మెడలో ఒక లాకెట్ లాంటి టైపుతో ఉంటుంది, రుద్రాక్ష లాగా. ఈ రోజు రిలీజ్ చేసిన పోస్టర్లో మెడలో ఒక శంఖం టైప్ అయితే ఉంటుంది. అయితే ఇది సెకండ్ లుక్ అని నేనైతే అనుకుంటున్నా. బహుశా ఈ మూవీలో తండ్రి కొడుకులు లేదా అన్నదమ్ములు అయి ఉండొచ్చు. ఈ పోస్టర్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దసరా కానుకగా అక్టోబర్ 10వ తారీఖున ఈ మూవీని, దేవరా మూవీని ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తున్నారు. ఈ మూవీ గురువారం నాడు రిలీజ్ అవుతుంది. శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ 4 రోజుల్లో ఈ మూవీ ఖచ్చితంగా 300 కోట్ల గ్రాస్ కొట్టే సత్తా ఉంది. అంటే లాంగ్ రన్లో దేవరా మూవీ ఎంత కలెక్ట్ చేస్తుందో తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే 1000 కోట్ల కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కావాలంటే తప్పకుండా మన AR cinema YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.